ఈరోజు మరి కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుకోబోయేటువంటి సోదరీమణులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అత్యంత కఠినమైన పరిస్థితులలో అందరి ఆదరాభిమానాలు చూరగొని అనునిత్యము ప్రజలతో మమేకమై ఉండి ప్రజాబంధుగా పేరు పొందినటువంటి మనసారు మరి పదహారు వేల పైచిలుకు మెజారిటీతో గెలిచి మొదటిగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సందర్భముల సారుకు జేజేలు పలకాలి చప్పట్ల ద్వారా. సార్ ఒకటి నిజం చేశారు, అనునిత్యం ప్రజలతోటి ఉంటే పరిస్థితులు అనుకూలంగా ఉన్నా వ్యతిరేకంగా ఉన్నా ప్రజలు తప్పకుండా ఆదరిస్తారు అని సారు దాన్ని నిజం చేశారు. నిజంగా చాలా గొప్ప విషయం సార్. ఇక ఇప్పుడు ఇప్పటి ప్రస్తుత విషయము కళ్యాణ లక్ష్మి. కళ్యాణ లక్ష్మి మొట్టమొదలుగా మరి పేద ప్రజలకు ఇంత ఆసరా ఉండాలి. పెళ్లి జరుగుతున్నప్పుడు చాలా కష్టాలు ఉంటాయి. పెళ్లి జరుగుతున్న సందర్భంలో ఒక్కొక్క వెయ్యికి మరి తన్లాడిన సందర్భాలు మీరు కూడా చూసుంటారు మీ పక్కింట్లో కానీ. మరి అటువంటిది జరగకుండా ఉండడానికి, వాళ్ళ కొంత వెలుసుబాటు ఉండడానికి యాభై వేలతో మొదలుపెట్టి యాభై వేలు, డెబ్బై ఐదు వేలు, ఇప్పుడు లక్ష నూట పదహారు తోటి మరి కళ్యాణ లక్ష్మిని ప్రవేశపెట్టినటువంటి సందర్భము. ఆ ద్వారా పెళ్లి జరిగేటువంటి ఆడపిల్లలకు ఒక మేనమామగా నిలిచిండు, వాళ్ళ తల్లులకు ఒక సోదరుడిగా నిలిచిండు. ఇటువంటి గొప్ప పథకం నిజంగా కూడా ఈ ప్రపంచంలో ఎక్కడా లేనిది. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. ఏదో అధికారంకు రావాలి, అధికారం అనుభవించాలి అని లెక్కకు మిక్కిలి మరి హామీలను ఇచ్చినటువంటి సందర్భం ఇక్కడ ఇంత పుస్తకం ఉన్నది. అందులో కళ్యాణ లక్ష్మి సంబంధించింది. డిసెంబర్ ఏడు తర్వాత అమ్మ గుర్తుంచుకోవాలి, మీరు కూడా మిగతాలకు చెప్పాలి. డిసెంబర్ ఏడు తర్వాత పెళ్లి జరిగినటువంటి వాళ్లకు పెళ్లి లక్ష రూపాయలతో పాటు ఒక తులం బంగారం అన్నారు. అది అమలు జరగటానికి మీతో పాటు మేము కూడా పోరాటం చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇంకొకటి ఏదో మరి ప్రజా ప్రజావాణి ప్రజా కార్యక్రమం అని ఈ ఇరవై ఎనిమిది నుంచి మొదలు పెడుతున్నారు. నేను మరి మన మిత్రులందరినీ నేను కోరుతున్నా, ఆ సమావేశంలో పూర్తిగా పాల్గొని అక్కడ ఉన్న ప్రజలకు వారు ఇచ్చినటువంటి వాగ్దానాల పరంపర, ఆ వాగ్దానాలు అమలు జరగటానికి వీళ్ళను మనం ఎడ్యుకేట్ చేయవలసినటువంటి, వాళ్లకు అవగాహన కల్పించవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ మీటింగ్లలో మనందరము ఏదో లే మనది కాదు అనుకోకుండా అందరం పాల్గొని అక్కడికి వచ్చినటువంటి ప్రజలను మనమే జాగరూకపరిచి మరి ఏదైనా ఫామ్స్ ఉన్నా మనమే నింపి వాళ్ళను ఆ విధంగా సందర్భ సందర్భోచితంగా వాళ్ళను సన్నద్ధం చేస్తే మరి ఎంతో బాగుంటుంది.
మంచినీళ్ళు కూడా ముట్టకపోతే, కేసీఆర్ గారు ముట్టకపోతే ఢిల్లీ సర్కార్ దిగొచ్చి తెలంగాణ ఇచ్చింది. తెలంగాణ వచ్చినాక పదేళ్ళ పాలనలో కరెంట్ అంటే పోకుండా చేసి ఏ రైతుకు కూడా ఏనాడైనా తైసలు వసూలు చేసిండ్రు, నీటి పన్ను వసూలు చేసిండ్రు, కానీ ఉల్టా రైతు బంధు ఇచ్చి ఒక రైతు చనిపోతే ఏనాడు ఎవరు కూడా ఆదుకోలే, వాళ్ళకి రైతు బీమా ఇచ్చి, బీడీ కార్మికులు ఉంటారు మన దాంట్లో, బీడీ కార్మికులు ఉంటే వాళ్ళకి ఎన్నడూ కూడా ఒక్క రూపాయి రాకపో. ఇవాళ ఒక్క మన జగిత్యాల నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల మందికి, రాష్ట్రంలో నాలుగున్నర లక్షల మందికి బీడీ కార్మికుల పింఛను కావచ్చు. ఇట్లనే ఇవాళ మనం పెళ్లికి ఎట్లయితే ఇస్తున్నామో కళ్యాణ లక్ష్మి పథకం మనం ఎరుకున్న నాటికలు కూడా తెలియదు. నేను కూడా పిల్లగాని కదా, నాకు కూడా మనోరాలు పుట్టింది, మరి ఎన్నడూ కూడా ఇనలే. అటువంటిది విన్నామంటే ఇవాళ తెలంగాణ వచ్చినాకనే మా వస్తాపూరు బంజారా లంబాడి వాళ్ళు కావచ్చు, తాతవాయికలు వచ్చారు, దేవానపల్లికలు వచ్చారు. ఎన్నడన్నా పెళ్ళి అయితే పది రూపాయలు ఇచ్చిన వాళ్ళారా? ఏనాడు కూడా ఏనాడు కూడా మనం వినలే. అంగన్వాడీ కేంద్రంలో ఈ బిడ్డ గర్భవతి అయితే వారకు రెండు కోడిగుడ్లు ఇవ్వకపోదు. ఇవాళ ప్రతిరోజు కోడిగుడ్డుతోటి మంచి ఆహారం, వాళ్ళ జీతాలు కూడా మంచిగా పెంచినాం. టీకాలు వేసినందుకు ఆశమల జీతాలు నాలుగంతలు పెంచినాం. అడుగురి నెల రోజులు బంద్ పెట్టారు కానీ నాలుగంతల జీతాలు పెంచినాం. అంగన్వాడీ టీచర్ వాళ్ళకు మూడంతలు పెంచినాం, నాలుగు వేలకి పదమూడు వేలన్నర. వాళ్ళ ఆయమ్మకైతే ఏడంతలు వెయ్యే ఉండే అంతకుముందు కాంగ్రెస్ సర్కారు ఉన్నప్పుడు మనం ఏడు వేలు చేసినాం. ఇట్లా చాలా కార్యక్రమాలు చేసినాం. ప్రసూతికి దవాఖాన మంచిగా చేసినాం. ప్రసూతి అయితే సూట్ కేసు నిండా బట్టలు పెట్టించి ఆడపిల్ల అయితే పదమూడు వేలు, మగపిల్ల అయితే పన్నెండు వేలు, ఇవన్నీ కూడా కొత్త కొత్త కార్యక్రమాలు ఏంటో చేసినాం. అయినా కానీ మీరు నన్ను గెలిపించారు, ఇక్కడ రైతన్నలు గెలిపించారు. కానీ ఇక కొన్ని అక్కల్లా ఎగ్దం రెండు లక్షల రుణమాఫీ అని ఇంకేమో చెప్పి లగ్గమైతే ఏంటో తులం బంగారం ఇస్తామని, ప్రతి మహిళకు ఇరవై ఐదు వందలు ఇస్తామని ఇవన్నీ చెప్పారు. అంతకుముందు ఎన్నాడు చక్కగా కూడా ఇయ్యలేదు, రెండు వందలు ఇస్తే మనం రెండు వేలు చేసినాం. ఇప్పుడు పెద్ద మనుషులందరికీ పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, చదువుకునే పిల్లలకు నాలుగు వేలు నెల నెలకి ఇస్తామన్నారు. ఇవన్నీ కూడా మంచిగా పుస్తకంలు ఉన్నాయి.
ఇది కాంగ్రెస్ వాళ్ళు చేతి గుర్తు రాసి ఇచ్చిన పుస్తకం, వాళ్ళు పెట్టింది. దీంట్లో సంతకం కూడా ఉన్నది. దాంట్లో ఎమ్మెల్యేలు, మంత్రులు, పెద్ద పెద్దోళ్ళు గోడల మీద కూడా రాసిండ్రు. ఎన్నడు మొదలు పెడతారో చూద్దాం, కానీ ఒక బస్సులది మొదలు పెట్టిండ్రు, సంతోషం. అట్లనే ఇంకా బాగా. కానీ ఇవాళ దేశానికైతే మనమే ఆదర్శం. భారతదేశంలో మన చుట్టూ రాష్ట్రాలు ఇంక ఇరవై ఎనిమిది ఉంటాయి. మనకంటే పెద్దవి, తెలంగాణ కంటే పెద్దవి ఇంకా పది ఉంటాయి. ఇట్లా బొంబాయి అంటారు, మద్రాసు అంటారు. మన చదువుకున్న పిల్లలకైతే మీ పిల్లలకు అన్నీ తెలుస్తాయి. ఏమమ్మా ఏం చదివినా బిడ్డ? టెన్త్. నీకు తెలుసు కదా ఎన్ని రాష్ట్రాలు ఏడలేదు. కానీ ఇక మన దగ్గర కొత్తగా ఇస్తామన్నారు, వచ్చిండ్రు. ఇస్తే మంచిదే, రెండు లక్షల రుణమాఫీ ఇస్తే మంచిదే, పదిహేను వేలు రైతు బంధు ఇస్తే మంచిదే, ఎంట తులం బంగారం ఇస్తే మంచిదే, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఏది ఏమైనా కానీ అప్పటికి పేరు మారుతుంది. తులం బంగారం పెట్టినానికి ఏమవుతుందో తెలుసా అందరికీ? పేరు మారుతుంది, కళ్యాణ లక్ష్మి ఉండదు, కళ్యాణం వస్తు పేరు కూడా మార్చిండ్రు. మార్చి పుస్తకంలో ప్రింట్ చేసి ఇచ్చిండ్రు. విన్నారా? మార్చి ప్రింట్ చేసి ఇచ్చిండ్రు. అలా మీరు అలా వెబ్సైట్లో కాంగ్రెస్ మేనిఫెస్టో అంటే దొరుకుతుంది, కానీ నడుగులో మళ్ళా ఇవన్నీ చేయలేమని అలా దొరుకుతలేదు అంటారు, తీసేసినట్టున్నారు. కానీ మనం తీసుకుని దగ్గర పెట్టుకున్నాం. కళ్యాణం వస్తూనే వస్తుంది. ఇప్పుడు వచ్చే కళ్యాణ లక్ష్మి అన్నీ కూడా పాతాయి, మనం సర్కార్ రాకముందు పాతాయి అవన్నీ.
మరి మున్సిపల్ వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను ఈ సందర్భంగా.
వడ్డేపల్లి వడ్డలింగాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు మరియు నాయకులు వడ్డలింగాపూర్. ఇటిక్యాల సైకిల్
చెక్కింది చెక్కింది ఎనిమిది శశికళ. నేను చెప్పింది నిజమే కాదు. ఎన్నడా సర్కార్ సొమ్ము రూపాయి తిన్నారా సాకారు కదా? ఏ ప్రభుత్వం
లావణ్య కిష్టంపేట కిష్టంపేట సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, నాయకులు ఉన్నారు.
నిజమేనా?
రజని సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు.
నిజమే అంటే రాయకల్లా సగం ట్రక్
లావణ్య గారు కిష్టంపేట సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, నాయకులు రండి.
ఎవరు మనోళ్ళు రైట్ పట్టుకోండి
ఎంపీటీసీ గారు నాయకులు ఉండరండి. కొత్తూరి లక్ష్మి అయోధ్య సర్పంచ్ గారు, ఎంపీటీసీ. వీరాపూర్ పెరుమల్ల సుజాత, వీరాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు.
రా రామ్మా.
సుజాత, పెరుమల్ల సుజాత రండి.
వస్తాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు అండి. కొత్తూరి సాయమ్మ, వస్తాపూర్.
చంద్రశేఖరరావు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన సంజయ్ అన్న ఇంతకుముందు ఓటు రాకముందు వచ్చినటువంటి చెక్కులు మన కార్యక్రమం రేపు జరగబోయే కార్యక్రమం అయితే మేము చెప్పలేమమ్మ. ఎందుకంటే ఒక చెక్తో పాటు బిడ్డ పెళ్లి చేస్తే ఒక తులం బంగారం కూడా ఇస్తామని.
మా ప్రజాప్రతినిధులందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కూడా మీ అందరూ కూడా శుభాకాంక్షలు. రేపటి నుంచి ఇప్పుడు ఈ చెక్కులు తీసుకుపోయే ముందు ఇక కొన్ని రోజులల్లా ఈ పెన్షన్లు అవన్నీ కూడా ఇచ్చేటందుకు మహాలక్ష్మి పెన్షన్ ఇరవై ఐదు వందలు ఇవన్నీ కూడా ఇస్తామంటున్నారు. మన పెద్ద మనుషులకు నాలుగు వేలు ఇస్తామంటున్నారు. అవన్నిటికీ ఎల్లుండికెళ్ళి మీటింగ్లు పెడతారు. ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, అందరూ కూడా తప్పకుండా అటెండ్ కావాలి, మీరు పోవాలి, దగ్గరుండి ఫాములు నింపించి మీరు చేయాలి. ఎందుకంటే ఏ సర్కార్ వచ్చినా ఎవరు ఇచ్చినా అన్నిటికంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రజల పైసలు మళ్ళా ప్రజలకు మంచిగా ఇచ్చేటోళ్ళు సరైన ప్రభుత్వం. అంటే రకరకాల పన్నుల ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, అది మంచిగా ఇచ్చేటోళ్ళు ప్రభుత్వం. ఏ సర్కారు కూడా ఎవరు కూడా ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. అంతకుముందు మేము మా ఇంట్లోకి వెళ్ళి ఇయ్యలే, ఇప్పుడు కొత్తగా వచ్చిన సర్కారు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఇయ్యరు. కాబట్టి ఇవన్నీ చేస్తామన్నారు. కాబట్టి ఎల్లుండికి ఏదో ఫాములు నింపుడు అవన్నీ అంటున్నారు. రేపు మీటింగ్ పెడుతున్నారు, మా కరీంనగర్లో ఎమ్మెల్యేలకు ఎంపీలకు పోయేస్తాం, మాకు కూడా తెలుస్తుంది. తెలిసిన తర్వాత మళ్ళీ మన ప్రజాప్రతినిధులకు చెప్తాం ఏదున్నా కానీ. ఎందుకంటే నూటికి తొంభై శాతం సర్పంచులు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. నేను గెలిచిన ఎంపీపీ చైర్మన్, ఏ మనది కాదులే కొత్త సర్కార్ వచ్చింది, కాంగ్రెస్ సర్కార్ వచ్చింది అని చెప్పి మాత్రం ఎట్టి పరిస్థితిలో మనం గట్టిగా ఉండొద్దు. మన ప్రజాప్రతినిధులే కాదు, ఏ పదవి లేని నాయకులు కానీ పార్టీ నాయకులు కూడా ఖచ్చితంగా దీంట్లో మనం చురుగ్గా పాల్గొంటేనే ప్రజలు మళ్ళీ మనం గుర్తిస్తారు. ఇది ఒక సేవ అనుకోవాలి, రాజకీయం అనేది సేవ అనుకొని చేసి మళ్ళీ కూడా తిరిగి మళ్ళా పాల్గొడితే ఎట్లా వాపస్ వస్తుందో మన కేటీఆర్ గారు చెప్పినట్టు అట్లా మళ్ళా తప్పకుండా రాజకీయ వేదిక కాదు, ఇప్పుడేం కాదు, కానీ ప్రజల మనసు మళ్ళా మనం చూరగొనాలని చెప్పి నేను తెలియజేస్తూ మీ అందరు కూడా ధన్యవాదాలు. చెక్ తులం బంగారం వెంట పెట్టిస్తామని చెప్పి జీవన్ రెడ్డి గారు అయితే చాలా మంచిగా చెప్పిండట. పుస్తలకు కావాలి కదా బిడ్డ, మట్టలకు కావాలి కదా అని చెప్పి అంటే ఫోన్లో రికార్డ్ చేసి మా మల్రెడ్డి అన్నకి ఇప్పించారట ఒక యాదవ్ గొల్లల సంఘం దొరకదు. ఇక పుస్తలకు మట్టలకు ఎప్పటికి వెళ్తారు మరి తొమ్మిదో తారీఖు ఇవ్వాలి లెక్క ప్రకారం. అది ఏం చేసింది. కానీ ఇప్పటికే వింటున్నాం పొద్దుగాల ఏడున్నరకే తొమ్మిదిన్నర దాకా కరెంట్ ఉంటే త్రీ ఫేస్ ఊర్లలో నీళ్ళ గోస అవుతుందని. నిజమేనా సర్పంచ్లు? పొద్దుగాల నల్లాలకు నీళ్ళ కట్టమవుతుందా? చాలా అయిందా? ఇవాళ కూడా అంతే ఉండేనా? మొన్నకు మూడు నాలుగు రోజులు అవుతుండే.
ఇవాళ ఇచ్చిర్రా? మొన్న నాలుగైదు రోజులు బంద్ ఉండే మొదలైన మీకు తెలుస్తలేదు, సర్పంచ్ల కోసం కోసం ఉంటుంది, లైన్ మ్యాన్ దగ్గరికి పోతే చెప్తాను. ఏదున్నా గౌరవ ముఖ్యమంత్రిగా ఆనాటి తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దేశంలో ఎక్కడ లేని ఎన్నో పథకాలు తెచ్చారు. ఇవాళ మనం రాయికల్ కూడా మున్సిపాలిటీ చేసినాం, మంచిగా రోడ్లు మంచిగా చేసుకున్నాం, దవాఖానా మంచిగా చేసినాం, బళ్ళు మంచిగా చేసుకుంటున్నాం, కరెంటు మంచిగా చేసినాం. ఇక్కడ రాయికల్ పట్టణం వాళ్ళు ఎందరినో తెలియదు కానీ ఎండాకాలం వస్తే నీళ్ళ కోస చెప్పరానంత ఉండే ఒక నాలుగేళ్ల దాకా. నాలుగేళ్ల కింద తొమ్మరపేట అక్కడ తూము పెడితే ఇలా ఇటుకల కాడికి వెళ్ళి కూడా ఉన్నారు, మంచిగా చెక్ డ్యాములు కట్టినాం, ఇవన్నీ చేసినాం. ఇలా లిస్టు చూడంగానే ఫస్ట్లోనే మా మల్లారెడ్డి గారి కుటుంబం వాళ్ళకు వాళ్ళకు ఉన్నది. అట్లనే ఎలుగందుల వీరేశం, నేను అనుకుంటా వైశ్యులు అనుకుంటా, నూకపల్లి మల్లారెడ్డి కుటుంబం ముగ్గురున్నారు. ఎన్నడూ కూడా నేను అనుకుంటా ఈ కులాలకు సంబంధించిన వాళ్ళు సర్కార్ పైసా రూపాయలు ఇల్లే కేసీఆర్ గారు వచ్చాక. ఇప్పుడే పెళ్ళిళ్ళు అయితే ఓ లక్ష రూపాయలు వస్తున్నాయి. అయినా ఇంతకుముందు రామక్క చైర్మన్ గారు బాధపడ్డారు, రాయికల్ కాడ మా సార్ కోట్లు తక్కువ వచ్చే, గింత తిరిగే, గింత చేసే, మున్సిపాలిటీ చేసే, గిన్ని రోడ్లు చేసే, గిన్ని లైట్లు ఆయే, చెరువుల నీళ్ళు ఉండబాయ్, చెరువు నింపే అని చెప్పి. ఏదేమైనా ఇక పాపం తప్పదో, ఇక బాగా ఇస్తామని చెప్పే వరకు కొంచెం తెలిసి తెలియక ఇక కులాలు మతాలు ఒకటి ఈ నడులో మరీ ఎక్కువ మోపోయినాయి. మతం పేరు మీద ఓట్లు, కులాల పేరు మీద ఓట్లు. దయచేసి ఏంటంటే అభివృద్ధి అనేది చూడాలి. మీరు కూడా ఇక్కడ దాదాపు ఇరవై ఏడు మంది లబ్ధిదారులు ఉన్నారు, ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఎవరు పనిచేస్తున్నారు అనేది మనం ఎక్కువ చూడాలి తప్ప కులం మతం రెండే మనకు అన్నం పెట్టే అది ఉండాలి. ఎవరి కులాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి, ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలి. కానీ ఓవరాల్గా మరి ఎవరు బాగా పనిచేస్తున్నారు అనేది చూడాలి. ఇప్పటివరకైతే గత పదేళ్ళలో, ఇంకా కాలే పదేళ్ళు, ఆరు నెలలు అయితే పదేళ్ళు అయితే తొమ్మిదిన్నర ఏళ్ళల్లో వేరే రాష్ట్రాల కంటే చాలా ఎక్కువ చేసినాం. ఇక వట్టిగానే అప్పులు అని చెప్పి అవని ఇవని చెప్తా ఉంటారు. అప్పు నాకు కూడా ఉండే మొన్న మొన్న దాకా, మొన్నటి అమ్ముకున్నాక కొద్దిగా కట్టుకున్నా. అప్పులైన వాళ్ళు ఉంటారా? కాబట్టి రైతు అప్పు తీసుకుంటారు. అప్పు తీసుకున్నంత మాత్రాన దుబారా.